ఈరోజు ఎమ్మిగనూరులో ఉన్నాము. ఇది తూర్పు, ఇది ఉత్తరము, ఇది దక్షిణము, ఇది పడమర. ఇది ఇంటి ఈశాన్యం. ఇంటి ఈశాన్యం మూల ఇక్కడికే ఆగిపోయింది. అదో చూడండి, అక్కడ వాయువంలో ఇంటికి ఆనుకొని డోరు, రూము, మెట్లు, ఆ మెట్లు ఆనుకొని కాంపౌండ్కి ఇలా వాయువు పెరిగింది. వాయువు పెరిగి ఈశాన్యంలో లోపిస్తే యాక్సిడెంట్లు కావాల్సిందే. ఈశాన్యం తగ్గి ఏం యాక్సిడెంట్లు అయినాయా?
అయినాయి.
ఎంతోమంది చెప్తున్నారు ఇలా మెట్లుంటే ఇక్కడ పిట్టగోడ వద్దు, పిల్లర్ వద్దు అని. ఈ యాక్సిడెంట్ అయిండే వాళ్ళని వద్దు అన్న వాళ్ళు ఏమైనా కాపాడగలుగుతా ఉన్నారా? ఆలోచన చేయండి. కాబట్టి ఇక్కడ ఒక పిట్టగోడ కట్టి తూర్పు గోడకి ఒక లైన్ దారం కట్టి, ఉత్తరం గోడకు ఒక లైను దారం కట్టి, ఈ కలిసే మూలలో కరెక్ట్గా ఇక్కడ ఒక స్క్వేర్ 4x4 pillar వేయమన్నాను. ఇక్కడ నార్త్ ఇంకా ఎక్స్టెన్షన్ చేసేకి లేదు కాబట్టి కాంపౌండ్ అని ఈ కాంపౌండ్ అని ఒక ఇంచి గ్యాపు, మెట్ల తర్వాత అవతల కాంపౌండ్ గోడని ఒక ఇంచి గ్యాప్ వదిలితే వీరికి ముందర ఉన్న ఉత్తర రోడ్డే వీళ్ళకి ఉత్తరపు ఖాళీ ప్రదేశంగా వర్తించి అనేక శుభాలు కలుగుతాయని తెలియజేశాను. లేకుంటే మెట్లు రిమూవ్ చేసి, బాత్రూమ్ రిమూవ్ చేసి ఇంకొక విధంగా ఆల్టరేషన్ ఇచ్చాను. అది మరో వీడియోలో ప్లాన్లో మీకు చూపిస్తాను.